నమస్తే అండి. సో చాలామంది పేషెంట్స్ ఈ కామన్ డౌట్ అనేది మనసులో పెట్టుకుంటున్నారు. కొంతమంది బయటపడి నన్ను అడిగారు అనమాట, ప్రెగ్నెన్సీ టైంలో లేదంటే డెలివరీ అయిపోయిన తర్వాత నడుము నొప్పి అనేది విపరీతంగా ఉంటుందండి, ఇది నాకు ఒక్కరికే ఇలా వస్తుందా అని చాలా మంది అడుగుతున్నారు. ఇది సహజం అండి, చాలా మందికి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. కాకపోతే డెలివరీ అనేది అంటే అది సిజేరియన్ సెషన్ అయిందా లేదా నార్మల్ డెలివరీ అయినా దాన్ని బట్టి కూడా ఇది కొంచెం రిలేటెడ్ గా ఉంటుంది. సో జనరల్గా ఏంటంటే ఎవరైతే సిజేరియన్ సెషన్ అంటే సర్జరీ ద్వారా డెలివరీ అనేది అవుతుందో వాళ్ళలో ఈ నడుము నొప్పి అనేది ఎక్కువగా కంప్లైంట్ చెప్తున్నారు. సో అది క్వైట్ కామన్ అండి. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే అది దీర్ఘకాలికంగా దాన్ని పట్టించుకోకుండా వదిలేయడం వల్ల, లేదంటే జనరల్ నడుము నొప్పే కదా అని వదిలేయడం వల్ల అది క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. దీని గురించి చాలా వీడియోస్ నేను చెప్పాను. సో నా సజెషన్ ప్రకారం ఏంటి అంటే ఇది చాలా కామన్, దీనివల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. నడుము నొప్పి ఉంటే ఓకే, కానీ నడుము నొప్పితో పాటు కాలు లాగుతున్నట్టు కానీ, కాలు తిమ్మిర్లు కానీ, లేదంటే ఏదైనా కండరాలు పట్టేసినట్టు ఉండడం కానీ, ఏదైనా సిమ్టమ్స్ అనేది ఏదైనా ప్రాబ్లం అనేది బాగా పెరుగుతున్నట్టు ఉంటే మాత్రం దాన్ని అశ్రద్ధ తీసుకోమాకండి. ఖచ్చితంగా ఒక డాక్టర్ని కలిసి దాన్ని ఏ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఎందుకంటే జనరల్ బ్యాక్ పెయిన్ వేరు, లేదంటే డిస్క్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, లేదంటే డిస్క్ వల్ల వచ్చే బ్యాక్ పెయిన్ వేరు ఉంటుంది. సో బెటర్ ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇది జనరల్ నార్మల్ బ్యాక్ పెయినా లేదంటే ఏదైనా లోపల అండర్లైనింగ్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది క్లారిటీ తీసుకోండి. Thank you.